అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను పెళ్లి కార్డులు ఉంటాయి కదండి, ఆ పెళ్లి కార్డుల మీద ఇట్లా ఒక డిజైన్ డ్రా చేసి దాని మీద సూది దారంతో కుట్టి ఫ్లవర్ని మీకు చూపిద్దామని ఇది వీడియో తీస్తున్నాను. ఫస్ట్గా ఈ పెళ్లి కార్డు తీసుకొని దీని మీద డ్రా చేసుకున్నా అండి. డ్రా చేసుకున్న తర్వాత దీనికి ఇట్లా సూదితో ఇట్లా ఇట్లా రంధ్రాలు చేసుకుంటూ పోవాలి. అంతా మొత్తం రంధ్రాలు చేయాలి. తర్వాత దీన్ని సూది దారంతో ఏ విధంగా కుట్టేదని ఏ విధంగా కుడుతున్నాను అనేది తర్వాత చూపిస్తాను.
కోసం మా ఈ క్రియేషన్స్ని నూనె లేదా ఆలివ్ ఆయిల్ ఉండేది. నన్ను మా వారు అక్కడ చేర్పించారు. అప్పుడు నేర్చుకున్న ఇవన్నీ. వీటితో పాటు హిందీ, మరాఠీ కూడా. బరకపట్ల నారాయణ.
సూది కబుర్లు అని చెప్తూ మనం డ్రా చేసుకున్నటువంటి ఫ్లవర్కి ఇట్లా సేఫ్టీ పిన్తో మొత్తం రంధ్రాలు చేసుకోవాలి. కట్ చేయి, బంద్ చేయి. ఇట్లా రంధ్రాలు చేసుకున్న తర్వాత చుట్టూ బార్డర్ గొలుసు కుట్టు కుట్టానండి. రంధ్రంలో నుంచి తీయడం అనమాట. ఆ గొలుసులో నుంచి ఇట్లా వల కుట్టు కుట్టుకుంటూ వెళ్ళడం ఏ విధంగా అనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ రంధ్రంలో నుంచి సూదిని పైకి లేపాను. లేపి మనం కుట్టినటువంటి గొలుసు కుట్టు ఉంటుంది కదా, ఆ గొలుసులోకి దీన్ని దూర్పాలి. దీన్ని దూర్పి సూది వెనకాల ఉండాలి. అంటే కా మనం కాజా కుట్టు అని అంటారు చూసారా, అట్లా కుట్టాలి. ఇంకో గొలుసులో నుంచి ఈ గొలుసు లోపల నుంచి ఇట్లా తీసేసి సూదిని దీని వెనకాల ఇట్లా. ఇప్పుడు రెండోది కుట్టాను, మూడోది కుడుతున్నా చూడండి. కొద్దిగా నెమ్మదిగా కుట్టుకుంటూ వెళ్ళాలి, టైం పడుతుంది, అయినా సరే లాస్ట్కి నీట్గా ఉంటుందండి. ఇప్పుడు నేను కుట్టాను చూ చూడండి, కొద్దిగా చిక్కులు పడుతూ ఉంటుంది, జాగ్రత్తగా చూసుకొని తీయాలి ఈ దారం తీసేటప్పుడు. నేను సిల్క్ థ్రెడ్స్ అయితే బాగా చిక్కులు పడతాయని చెప్పేసి మామూలు థ్రెడ్స్తోనే కుడుతున్నా అండి. ఇక్కడ చూడండి, వల వలలాగా వచ్చేసింది దగ్గర నుంచి చూస్తే.
ఇది వీడియోలో చూపించకుండానే మొత్తం కుట్టేసా, ఇక ఒక్కటి మిగిల్చా అనమాట. ఇది కాడ గొలుసు కుట్టు కుట్టుకుంటూ వెళ్తున్నా, ఈ దారం అనేది అడ్డొస్తుంది అనమాట. అందుకని ఇట్లా ఒక వరుస ఇట్లా మొత్తం కుట్టాక రెండో వరుస మళ్ళీ ఈ పైనుంచి సూదిని తీసుకోవాలి. ఈ పైన వల ఉంటుంది కదా అట్లా, అది నేను చూపిస్తా. ఇప్పుడు ఫస్ట్ది ఇట్లా వలకుట్టు ఫస్ట్ది వరుస అయిపోయింది, దానిపైన వరుస స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఒక వరుస అయిపోయింది అంటే ఇంతకు ముందు కుట్టిన వలలో నుంచి మనం ఇట్లా లాక్కుంటూ మళ్ళీ సూదికి ఇట్లా వేసేసి మళ్ళీ కాజా కుట్టులాగా కుట్టుకుంటూ పోవడమే అనమాట. అట్లా వలలాగా వస్తుంది అనమాట. One by one step step కుట్టుకుంటూ పోతే ఇప్పుడు ఇది రెండో స్టెప్ కదా, దానిపైన మూడో స్టెప్ అట్లా మీకు తెలుస్తూనే ఉంటుంది. అదిగో చూడండి ఇట్లా. ఇప్పుడు రెండో వరుస కుడుతున్నా అనమాట నేను. ఫస్ట్ వరుస అయిపోయింది, రెండోది మొత్తం కంప్లీట్ చేసి మూడు నాలుగు లాస్ట్కి వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దరు. కానీ ఇట్లా వన్ బై వన్ కుట్టిన తర్వాత ఈ వలని రెండింటిని కలపడం అండి. ఇట్లా కలిపేసేయాలి. ఇటువైపు కుట్టింది ఇటువైపు కుట్టింది క్లోజ్ అయిపోద్ది, ముద్దగా తయారవుద్ది. కొంచెం పలచగా ఉంది కదా, ఇట్లా చే ఇట్లా కుట్టేయచ్చు. ఈ రంధ్రాల్లో నుంచి చైన్ స్టిచ్ అంటారు కండి, మళ్ళీ ఇదే రంధ్రంలోకి దింపాలి. దింపేసి ఇట్లా చైన్ లాగా వేసేసి నెక్స్ట్ రంధ్రం మనం చేసుకున్న నెక్స్ట్ రంధ్రంలో నుంచి దింపి ఈ చైన్ని మనం వేసుకున్న దీన్ని క్లాత్ మీద అంటే ఫాస్ట్ ఫాస్ట్ కుట్టగలం, కానీ ఇది మాత్రం టైం పడుతుంది కార్డు మీద కదా. ఇలా కుట్టుకుంటూ పోవడమేనండి. కొద్దిగా ఇట్లా కుట్టే క్రమంలో కొద్దిగా ముడులు అవి పడతా ఉంటాయి, జాగ్రత్త చూసుకోవాలి. చిక్కులు పట్టమంటారు అది.
ఇట్లా గొలుసు కుట్టుతో మొత్తం కుట్టడమేనండి. ఆకైపో వచ్చింది అన్న ఆల్మోస్ట్. ఇలాంటివి పనికిరాని అంటే ఇట్లా పెళ్లి కార్డు అండి ఇది. నేను ఇట్లా డబల్ ఫోల్డ్ మీద కుడుతున్నా, స్టిఫ్గా ఉంటుందని. ఇట్లా మీరే సొంతంగా నేర్చుకొని కుట్టి ఈ న్యూ ఇయర్స్ కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ శ్రేయోభిలాషులకు కానీ మీకు మరీ ఆత్మీయంగా ఉన్న వాళ్ళందరికీ ఉన్న వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్గా ఇవ్వచ్చండి. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. ఈ Greeting card మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. సెకండ్లో రెండు సెకండ్లు అయితే కట్ చేసేసి.